అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
lady don Aruna గురించి కాసేపు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆవిడ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, చాలా విషయాలు పోలీసులు రాబడుతున్నారు. ఒకవేళ కోర్టు ఓకే చెప్పి ఆవిడ ఫోన్ ఓపెన్ చేయమంటే గత ప్రభుత్వంలో అరుణకి సపోర్ట్ చేసిన చాలామంది వ్యవహారాలు, వీడియోలు, ఆడియోలు చాలా బయటకు వస్తాయి. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా ఐదు వందల మంది. ఒక్కటి శ్రీకాంత్ పెరోల్ని అంటే పెరోల్ ఇవ్వటం, ఆయన్ని అంత కరడుగట్టిన తీవ్రవాది లాంటి నేరస్తుణ్ణి లోపల నుంచి జైలు నుంచి బయటకు తీసుకురావడం అనేది పక్కన పెడితే దానికోసం సహకరించింది ఎవరు? అంత మొత్తంలో వాళ్ళకి ఆ బ్లాక్ మనీ అంటే లిక్విడ్ క్యాష్ సపోర్ట్ చేసింది ఎవరు? ఇలాంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే మాజీ మంత్రులు కావచ్చు, ఇంకా వైసీపీలో ఇప్పుడు చిన్న చితక పదవులు అనుభవిస్తున్న వాళ్ళు కావచ్చు, ఇంకా గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా ఉన్నారు ఈ లిస్ట్లో. సో అసలు ఆడియోలు పక్కన పక్కన పెడితే వీడియోలు మాత్రం ఒకవేళ బయటికి వస్తే నిజంగా బ్రేకింగ్, బ్లాస్టింగ్ న్యూస్ అవుద్ది. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడ అంటే ఒక చిన్న సామెత చెప్తాను మీకు. అంత శాకాహారులే, కానీ ఆ బుట్టలోని రొయ్యలు మాత్రం మాయమైపోయాయి. ప్రస్తుతం రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ ఎపిసోడ్కు ఈ సామెత సరిగ్గా సరిపోతుంది. సో ఈ కేసుకు సంబంధించి పేర్లు బయటికి వచ్చిన నేతలంతా మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం లేదంటున్నారు. కానీ పెరోల్ పెరోల్ మాత్రం వచ్చింది. రచ్చ అయ్యాక మళ్ళీ శ్రీకాంత్ని లోపలికి నెట్టారు. కానీ ఇక్కడ అసలు దోషులు ఎవరన్నది బిగ్ క్వశ్చన్, ఎవ్వరికీ తెలియదు. ఒక హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్న, అంతకు ముందు కూడా నేర చరిత్ర ఉన్న వ్యక్తిని పెరోల్ మీద బయటకు తీసుకువచ్చి అతనితో ఏం చేయిద్దామనుకున్నారనేది ఇక్కడ మిలియన్ డాలర్ క్వశ్చన్. ఒక రౌడీ షీటర్కు అసలు రెండు సార్లు పెరోల్ ఎందుకు ఇచ్చారు? ఈ ప్రభుత్వంలోని ఇద్దరు ఎమ్మెల్యేలు ఎలా సిఫారసు లేఖలు ఇచ్చారు? సో మానవతా దృక్పథంతో లెటర్ ఇచ్చామన్నదే వాళ్ళ సమాధానం అయితే, ఒక కరుడు గట్టిన నేరస్తుడి మీద అంత మానవత్వం ఎందుకు ప్రదర్శించాలి? ఎందుకు అసలు పెరోల్ ఇవ్వాల్సి వచ్చింది? సో మా సిఫారసు లేఖలు రిజెక్ట్ అయ్యాయని ఎమ్మెల్యేలు చెబుతున్నారు సరే, మరి పెరోల్ వచ్చేలా శ్రీకాంత్కి పావులు కదిపింది ఎవరు? హోంశాఖలో ఉన్నతాధికారులు పావులు కదిపారా? ఇందులో అసలు హోంమంత్రి అనిత పాత్ర ఎంతవరకు ఉంది? సో ఆమె పెరోల్కు అనుమతి ఇచ్చారా లేదా? ఈ మొత్తం ఎపిసోడ్కు సంబంధించి ఇలాంటి చాలా ప్రశ్నలకు సమాధానం రావాల్సి ఉంది. ఒకవేళ పెరోల్ వద్దని మంత్రి చెప్పి ఉంటే ఆమె వద్దన్నా అదే డిపార్ట్మెంట్లో మినిస్టర్ మాట కాదని నేరస్తుడిని బయటకు తీసుకొచ్చింది ఎవరన్నది కూడా ఇక్కడ తేలాల్సి ఉంది. అసలు Gudur M L A Sunil, Nellore rural M L A Kotamreddy Sridhar రెడ్డిని పెరోల్ కోసం ఎవరు అప్రోచ్ అయ్యారన్న డౌట్స్ కూడా ఇప్పుడు పెరుగుతున్నాయి. సో శ్రీకాంత్ కుటుంబ సభ్యుల పేర్లను పైకి చెబుతున్నా వాళ్ళని కూడా వెనక నుంచి ఏదో ఒక శక్తి డ్రైవ్ చేస్తుందన్న సందేహాలు పెరుగుతున్నాయి. శ్రీకాంత్ తండ్రి పెరోల్ కోసం తన దగ్గరకు వచ్చారని, అందుకే లెటర్ ఇచ్చామంటున్నారు కోటంరెడ్డి. అయినా సరే తన సిఫారసు లేఖతో పెరోల్ రాలేదన్నది ఆయన వాదన. సో ఇదే నిజం అనుకుంటే మరి పెరోల్ ఎలా వచ్చింది, తెర వెనుక చక్రం తిప్పింది ఎవరన్నది మిస్టరీగా మారింది. ఒకవేళ శ్రీకాంత్ ప్రియురాలు నడిగంటి అరుణ పెరోల్ కోసం ఆ ఇద్దరు ఎమ్మెల్యేలను అప్రోచ్ అయి ఉంటే ఆమెతో మరి వాళ్లకున్న సంబంధాలు ఏంటన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. సో వెనుకున్న అదృశ్య శక్తి ఏదో శ్రీకాంత్ను పెరోల్ మీద బయటకు రప్పించి చేయకూడని పనులేవో చేయించాలనుకుంటున్న చర్చ జరుగుతుంది పొలిటికల్ సర్కిల్స్లో. ఎమ్మెల్యేలు ఇద్దరు పెరోల్ కోసం సిఫార్సు చేస్తే విచారణ తర్వాత హోంమంత్రి అనిత వెనక్కి తగ్గారని, పెరోల్ అవసరం లేదని అన్నారని, ఆ తర్వాతే స్టోరీ మారిపోయిందన్నది ఇంకో వర్షన్. సో హోంమంత్రి తిరస్కరించిన వెంటనే సీన్లోకి శ్రీకాంత్ లవర్ అరుణ్ ఎంటర్ అయిపోయి అనితతో చర్చలు జరిపిందన్న గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి సచివాలయ వర్గాల్లో. మరి ఆ తర్వాతే పెరోల్ ఫైల్ ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళి ఓకే అయిందని కూడా చెప్పుకుంటున్నారు. ఇక్కడే ఒక పెద్ద డౌట్ వస్తుంది అందరికీ, అసలు పెరోల్కు హోంమంత్రి అనుమ అనుమతి ఇచ్చారా లేదా అన్నదే ఆ అనుమానం. సో మంత్రే పెరోల్కి రికమెండ్ చేశారా లేక ఆ ఫైల్ ఆమె దగ్గర నుంచి వెళ్ళిపోయాక దాన్ని ఆసరా చేసుకుని డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులు చక్రం తిప్పారన్న విషయంలో క్లారిటీ రావాల్సింది. సో అదే నిజమైతే రౌడీ షీటర్ పెరోల్కు తెర వెనుక నుంచి సహకరించిన ఆ పోలీస్ అధికారులు ఎవరో తేలాల్సి ఉంది. మరి ఇందులో ఎవరి వ్యక్తిగత ప్రయోజనాలు ఉన్నాయి, ఏ పని మీద నేరస్తుడిని బయటికి తీసుకొచ్చారన్న చర్చ ఇప్పుడు ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్లో సైతం తీవ్ర స్థాయిలో జరుగుతుంది. దీని వెనక ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇప్పటికీ అర్థం కావట్లేదు పోలీసులకి. సో ఈ వ్యవహారంపై ముందు ఎవరు మాట్లాడొద్దని ఎంత కట్టడి చేసినా పోలీస్ వర్గాల్లో కూడా ఆ చర్చ ఆగట్లేదు. సో హోంశాఖలోని కీలక అధికారి అలాగే ప్రభుత్వంలోని అత్యంత ఉన్నతాధికారి నేతృత్వంలోనే పెరోల్ మంజూరైందన్న చర్చ మాత్రం గట్టిగా జరుగుతుంది సచివాలయ వర్గాల్లో. సో ఆ పెద్ద ఉన్నతాధికారి హోంశాఖ అధికారిని తన ఛాంబర్కు పిలిపించుకుని మరి పెరోల్ ఇమ్మన్నట్లు కూడా చెప్పుకుంటున్నారు. ఆ స్థాయిలో వచ్చిన రికమెండేషన్ కారణంగానే ఆగమేఘాల మీద ఫైల్ కదిలి రౌడీ షీటర్ బయటకు వచ్చాడని మాట్లాడుకుంటున్నారు. మరి ఆ పెద్ద ఉన్నతాధికారికి శ్రీకాంత్ లవర్ అరుణకు మధ్య అత్యంత సన్నిహిత సంబంధాలున్నాయన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. సో మొత్తానికైతే ఎమ్మెల్యేలు రికమెండ్ చేసే చేశాక పెరోల్ ఫైల్ ముందుకు వెళ్ళింది, కానీ హోంమంత్రి విచారణ తర్వాత ఆగింది. సో అదే సమయంలో ఉన్నతాధికారులు ఎంటర్ అయ్యారని, దానికి సంబంధించి దాదాపు రెండు కోట్ల రూపాయలు చేతులు కూడా మారాయని ప్రచారం జరుగుతుంది. సో అంటే రెండు కోట్ల రూపాయల ప్రచారం ఈ మారిందంటే ఏ రేంజ్లో దందా జరిగిందో అర్థం చేసుకో. సో అదే నిజమైతే మరి ఆ డబ్బు ఎవరికి చేరింది? ఇందులో హోంమంత్రి ఇంకా ఇతర ఉన్నతాధికారుల పాత్ర అన్న విషయమై హాట్ హాట్ చర్చ జరుగుతుంది. ప్రభుత్వంలో ఉన్న పెద్ద అధికారి పాత్ర ఇందులో ఉన్నట్లు కూడా వాసన రావడంతో ఇటు సర్కార్ పెద్దలు కూడా ఆ విషయాన్ని చాలా సీరియస్గా చూస్తున్నారు, మరింత లోతుగా అధ్యయనం చేస్తున్నారు. మొత్తం మీద ఒక రౌడీ షీటర్కు పెరోల్ వ్యవహారం ఇప్పుడు ఏకంగా ఏపీ సచివాలయాన్ని కూడా షేక్ చేస్తుంది. మరి చూడాలి, ఒకవేళ అరుణ ఫోన్ కనుక ఆ పాస్వర్డ్ తీసి బయటకు వస్తే కనుక అరుణ ఫోన్లో బోలెడు వీడియోలు, బోలెడు పిక్స్. సో ఇలాంటి నేపథ్యంలో మరి ఎంతమంది వైసీపీ నాయకుల అశ్లీల వీడియోలు ఉంటాయి, మరి ఎంతమంది నాయకులు బయటకు వస్తారు? సో అరుణ గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.